Hey guys, welcome back to my new vlog. మామ ఫ్రెష్గా మంగడుకొని దిగుతానే, రైల్వే స్టేషన్ దిగుతానే, ఎక్కడ మన కాచిగూడలో అనమాట. కాచిగూడ రైల్వే స్టేషన్ దిగుతానే అట్లా ఫ్రెష్గా మంగడుకొని అట్లా ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయినాము. కానీ మీరు మీ మన తమ్నైల్ చూస్తే షాక్ అయిపోతారు. ఎడిట్ ఎడిటింగ్ చేసిన నేనే షాక్ అయిపోయినా. నిజంగా లక్ష రూపాయలు వచ్చినాయా లేదా అని చెప్పేసి మనం రూమ్ పైన తెలుసుకుందాం ఏమి ఎంగత అని చెప్పేసి. ముందే రైల్వే స్టేషన్లో లక్ష రూపాయలు వచ్చాయని తెలిస్తే యాడా మళ్ళీ దొంగతనం ఏం జరిగితే ఏమన్నా కష్టమే కదా. అందుకే ఇట్లాంటి విషయాలు ఇట్లాంటి విషయాలు చాలా సీక్రెట్గా ప్రైవసీగా మాట్లాడుకోవాలా. రూమ్ బై ఏమి ఎంగత అని చెప్పేసి మాట్లాడుకుందాం. ఇదే పో మనం ఎప్పుడెప్పుడు వైల్డ్ క్రాఫ్ట్ తీసుకున్న బ్యాగ్ ఎక్కడ మన బెంగళూరులో అనమాట. ఏమాత్రం ఎక్కడే కానీ రఫ్ అండ్ టఫ్ కొట్టినా తినిగిపోలే గినిగిపోలే. దీన్ని ఎత్తుకొని ఇంకా లేపుకొని పోవడమే. లగేజ్ బాగా ఫుల్గా ఉంది, చాలా బరువు ఉంది మొత్తానికి అయితే. అబ్బా ఓకేనో కాచిగూడ రైల్వే స్టేషను. మళ్ళీ ఈసారి ఇంటికి పోయేటప్పుడు కలుసుకుందాం. కాచిగూడ పోతాను, మళ్ళీ నేను నెక్స్ట్ రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ పోతాను. పదాం ఇంకా. దో ఈ ట్రైన్కే మనం వచ్చింది, కాచిగూడ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అంట. మధ్యలో చూస్తే రెండు గంటలు ఆపినాడు. బా భయంకరమైన విసుగు గిసుగు అన్నీ వచ్చినాయి పో. మామ ముఖ్యమైన నోటు ఏంటంటే ఇప్పటి నుంచి మన వ్లాగ్స్ డైలీ వస్తాయి, బ్యాక్ టు బ్యాక్ అనమాట. Every day evening seven o'clock వస్తుంది ఏది మన వ్లాగ్. మనకి మనసులో ఎన్ని బాధలున్నా బయటికి మాత్రం వ్లాగ్ నవ్వుతూ యాక్టివ్గా సూపర్ యాక్టివ్గా మాట్లాడుతూ ఉండాలన్నమాట. ఎగ్జిట్కు దారి ఇక్కడ నుంచి నారాయణగూడకి పోయి నారాయణగూడ నుంచి మెట్రోకి అయితే పోవాలనుకుంటున్నా. చూద్దాం మళ్ళీ. బా ఏమన్నా ఉందా లోపల? ఈ మాత్రం ఎంటర్ లేకపోతే కష్టమే పోవు.
నాకు తెలుసు మీకు ప్రతిసారి కాచిగూడ రైల్వే స్టేషన్ చూపించినప్పుడల్లా ఎన్నిసార్లు చూపిస్తుంటావు రా రే అంటారు కదా. అంతే మామ, కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇట్లా బ్లాగులు కవర్ చేస్తుండాలన్నమాట వచ్చినప్పుడల్లా అప్డేట్ అంతే ఇది.
చెప్పినా కదా ఇక్కడ నుంచి నారాయణగూడ, నారాయణగూడ నుంచి మెట్రో స్టేషన్ ఉంటుంది డైరెక్ట్ యూసఫ్గూడకి. అక్కడికి అయితే మనం ఫస్ట్ వెళ్ళాల, ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ ఏడైనా దగ్గరలో వాటర్ మిలన్ కనబడుతుందా అని చూస్తాను. బండి మీద ఇరవై రూపాయలకి ప్లేట్ అమ్ముతారు రోడ్డు. ఎందుకంటే ఒక రెండు ప్లేట్లు తిన్నామంటే బాగా చల్లగా ఉంటుంది కడుపులో. వాటర్ మిలన్ కనబరాలా కానీ మిట్ట మధ్యాహ్నం ఈ పానీపూరి బండి అయితే కనబడింది చూడు. ఈడ ఏడ తింటావు పా పానీపూరి? అట్లా స్టేషన్ దిగినప్పుడు ఏదో మొత్తానికి అయితే ఆటో చిక్కింది. ఇక్కడ నుంచి నారాయణగూడకి అయితే మెట్రో స్టేషన్కి అయితే పోవడమే. ఇంకా పక్కనే మామ కాచిగూడ రైల్వే స్టేషన్ ఎంత వన్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ ఉంది అంతే. ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అయింది ఆటోకి. వచ్చేసినాము. కానీ ఫిఫ్టీ రూపీస్ ఆటో మనకు ఒకటి వచ్చింది కాబట్టి ఫిఫ్టీ రూపీస్ మామూలే. ఇంకా ఇదే నారాయణగూడ నుంచి యూసఫ్గూడ మెట్రో స్టేషన్కి లెవెన్ కిలోమీటర్స్ అనమాట. ఎంత తెలుసా ఛార్జీ మెట్రో? ఫార్టీ రూపీస్ అంతే. అప్ అండ్ డౌన్ అయితే ఎయిటీ రూపీస్. కరెక్ట్గా ఎమర్జెన్సీకి ఫోన్పేలు గూగుల్ పేలు పనిచేయవు కదా, నిజం చెప్పండి. బా బుక్ చేసుకుందామన్నట్టు టికెట్ పనిచేయలే ఫోన్పే. అప్పటి నుంచి ఆచి వేచి ఉన్నటువంటి మెట్రో వచ్చేసింది. పో వచ్చి వచ్చి వచ్చింది. ఆవమ్మ మహాలక్ష్మి నీకోసం వెయిటింగ్ అమ్ము. ఇప్పుడు మనము నారాయణగూడ నుంచి ఎక్కడికి వచ్చినాము? JBS parade ground. ఈ ట్రైన్ మళ్ళీ ఎంజీ బస్ స్టేషన్కి పోతుంది అనమాట. ఇక్కడ నుంచి అట్లే మళ్ళీ వెనక్కి పోతుంది చక్కగా. చక్కగా ఇంక ఎట్లా పోతుంది లే అంటారా, ఇంకా పోతుంది పో, మనం మదం పో, ఫస్ట్ లేట్ అవుతుంది ఇంకా ఇప్పటికే. ఇక్కడ కనబడుతుందా way to parade ground metro station. దాడు చూడు పరేడ్ గ్రౌండ్, మొత్తం పరేడ్ గ్రౌండే. ఈ గ్రౌండ్ నాకు తెలిసి మొత్తం బైక్ పార్కింగ్ కోసమేమో. నువ్వేమంటావు బీగులు? అంతే కదా. చూడు ఎన్ని బైకులు ఉన్నాయి ఒకేసారి, మొత్తం దానికోసమే, పార్కింగ్ కోసమే పరేడ్ గ్రౌండ్. ఇక్కడ నుంచి వెనకాల కనబడుతుంది ఆ మెట్రో స్టేషన్ కాటికి పోయేలోపు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయమావా, లైక్ చేసి అందరికి రీచ్ అవుతుంది. దాంతోపాటు వీడియో ఎట్లుందని చెప్పేసి కామెంట్ కూడా చేయి. లైక్ సబ్స్క్రైబ్ ముఖ్యం బీగులు. ఇది ఎండలో చెప్పాలనుకుంటున్నా కానీ మధ్యలో అప్పుడప్పుడు చెప్పాలన్నమాట. ఇటు చూడు, డబ్బులు ఎవరికి ఊరికే రావంటుండ కదా అంకుల్, అంకుల్ని ఎట్లా చేసినారు చూడు, అంతా కామెడీ కామెడీగా. ఏడైతే ఇంకా మీసాలు రాసినారు. మెట్రో నుంచి అట్లా బయటికి వచ్చినామో లేదో వేడి భయంకరంగా ఉంది మామ. మా ఊర్లో అయితే ఎస్బీఐ ఏటీఎం లేకి అప్పుడప్పుడు దూరేది, లేకుంటే ఇట్లా మోర్ లేకపోయేది, అట్లా చేస్తా అంటే అనమాట. అంటే ఖచ్చితంగా పోయి కొనుక్కుంటా అంటే, ఒకవేళ ఏటీఎం లేకపోతే ఏదో ఒక ఐదు వందల రూపాయలన్నా విత్డ్రా చేస్తా అంటే ఆ కొద్దిసేపు ఉంటాం కదా చల్లగా. ఇక యూసఫ్ కూడా మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. ఆడ మసాలా మజ్జిగ ఉంటుంది మామ, మసాలా మజ్జిగ కాదు తాటి గింజలు అనుకుంటుంది. అది దాటుకొని వస్తే ఈడుంది మసాలా మజ్జిగ అంతా. ఇక్కడ తులసి juice, milk shake, butter milk అన్నీ ఉన్నాయి. మిల్క్ షేక్ అంటే నేను చూడు బటర్ మిల్క్ అవి ఉంటాయి. బటర్ మిల్క్ ఇది వచ్చేసి పుదీనా తులసి మిక్స్ అంట. లైట్గా మసాలా వేసి ఇచ్చాడన్న, ట్వంటీ రూపీస్. దానికి ముందు బటర్ మిల్క్ తాగుతుంది కదా, అది వచ్చి ట్వంటీ రూపీస్, మొత్తం ఫార్టీ రూపీస్. ఇది సేమ్ పానీపూరి టేస్ట్ వస్తుంది, లైట్గా పుదీనా ఫ్లేవర్ ఉందన్నమాట, బాగుంది. కడుపు నిండిపోయా బిగులో. ఇంకా అట్లా తిరిగి ఇట్లా తిరిగి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా రూమ్ చూపిస్తాను నాకండి. ఇక్కడ కనబడుతుంది గ్రీన్ కలర్ బిల్డింగ్ అనమాట. దీంట్లో ఫస్ట్ ఫ్లోర్ అదే అదే మనది. ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, అంటే ఏప్రిల్ ఫుల్. ప్రతిసారి నన్ను యూట్యూబ్ వాడు ఏప్రిల్ ఫుల్ చేస్తున్నాడు. ఏ విధంగా ఏప్రిల్ ఫుల్ చేస్తాడంటే మన యూట్యూబ్ అయ్యి బాగా కంటెంట్ ఉన్న వీడియో మాత్రం అస్సలు పుష్ కాదనమాట. అసలు వ్యూస్ అసలు దరిద్రంగా ఉంటాయి. ఏదైనా కొంచెం సరదా సరదాగా తీసింటాడు ఆ వీడియో మాత్రం ల్యాక్స్లో వ్యూస్ వెళ్ళింటది మామ. అట్లా ఈ టూ ఇయర్స్ జర్నీలో మన యూట్యూబ్ జర్నీలో ఇప్పటి వరకు మనకు వచ్చింది అయితే థర్టీ థౌసండ్ చేంజ్ మామ, అంతే అంతే తప్ప ఒక్క రూపాయి ఎక్స్ట్రా రాలే. థర్టీ థౌసండ్ చేంజ్ అంటే I mean ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ అంతే, అంతకు మించి ఎక్కువ రాలే అనమాట. మీకు కావాలంటే ఇక్కడ చూపిస్తాను చూడండి.
ప్రజెంట్ లాస్ట్ జనవరి నుంచి మనకు వచ్చిన పేమెంట్ ఎంత తెలుసా? జస్ట్ ఇక్కడ కనబడుతుంది ఈ ఫార్టీ డాలర్స్ చేంజ్ మాత్రమే. దీన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఎంత వస్తుంది? నాకు లెక్కలు రావు, చూద్దాం ఒకసారి క్యాలిక్యులేషన్ ఇద్దాం. చూడండి, మన డాలర్స్ వచ్చేసి ఫార్టీ వన్ డాలర్స్ చేంజ్ వచ్చిందనమాట. Forty one point zero nine dollars. Present మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే ఒక dollar is equal to eighty three rupees ఉంది. మన ఓవరాల్ అమౌంట్ ఎంత? త్రీ థౌసండ్ చేంజ్ మామ. ఎప్పటి నుంచి? ఫిబ్రవరి, మార్చ్, ఇది ఏప్రిల్, జనవరిలో లాస్ట్ వచ్చిన నాకు పేమెంట్ జనవరి అనమాట. జనవరి నుంచి చూసుకుంటే, జనవరి కాదు డిసెంబర్, జనవరి నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు మనకి వచ్చింది త్రీ థౌసండ్ చేంజ్ రూపీసే. చూసినారా? మనం అనుకుంటాం నా ఫ్రెండ్ గారు అయితే వీని కెమెరా యూట్యూబ్ చేస్తున్నాడు, వేలు వేలు లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు అనుకుంటాడు. కానీ ఉన్న రియాలిటీ మాత్రం ఇది. మన మన యూట్యూబ్ అయ్యి ఎప్పుడు ఏప్రిల్ ఫుల్ చేస్తూనే ఉన్నాను నన్ను. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఏమాత్రం వదులుకోకుండా కంటిన్యూగా మన పని మన అప్డేట్ చేయడము, వ్లాగ్స్ మాత్రం డైలీ వస్తుంటాయి. Every day evening seven o'clock అయితే, సెవెన్ పిఎం ఈవినింగ్ సెవెన్ పిఎంకి అయితే మన వ్లాగ్ వస్తుందన్నమాట. ఒకవేళ డే బై డే అయినా వ్లాగ్స్ రావచ్చు, ఎందుకంటే మనం ఉన్న ఇంకా నా పర్సనల్ వర్క్ చేసుకోవాలా, యూట్యూబ్ రన్ చేసుకోవాలా. మనం ఉండేది ఒకటి ఛానల్ కాదు, రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి కాబట్టి Aj vlogs ఉంది, ఏజే ఫుడ్ ఉంది కాబట్టి సో ఇవన్నీ కవర్ చేయాలి కాబట్టి videos so day by day అయినా వ్లాగ్స్ వస్తాయన్నమాట ఖచ్చితంగా. ఎప్పుడు? ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి, సెవెన్ పిఎం. చూసారు కదా, మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయమమ్మా. లైక్ మాత్రం ముఖ్యం బేగులో. సో అండ్ దాంతోపాటు మన ఏజ్ ఫుడ్ ఇన్ telugu అనే ఛానల్ అయితే మా జేజీతో వీడియోస్ అప్లోడ్ చేసిన ఒక టూ వీడియోస్. ఒకటి వచ్చేసి ఎల్లిపాయ కారము, ఇంకోటి వచ్చేసి టమోటా కారము. రెండు కారమే, ఎందుకంటే కారం మనం గట్టి తింటామని చెప్పేసి అదే పనిగా మా జేజ్ చేసింది. టేస్ట్ మాత్రం బా ఏమన్నా ఉందా, నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఖచ్చితంగా వెళ్ళి చూసే మన AJ food in telugu channel అయితే సింపుల్గా ఒక నైన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను అనమాట. సో గైస్ చూసారు కదా, ఈ వీడియోకి అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి నుంచి Hyderabad వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తామన్నమాట. సో లైక్ మాత్రం ముఖ్యం మిగులు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ అజయ్ సైనింగ్ ఆఫ్.